Andhra Samachara TV ప్రతినిధి గంగిరెడ్డిపల్లి తిరుపాలు అందించిన సమాచారం ప్రకారం, అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలంలో గంజాయిని విక్రయిస్తున్న నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరాజ్ కనుబిల్లి ఐపీఎస్ సూచనల మేరకు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర ఆధ్వర్యంలో ములకలచెరువు సర్కిల్ పరిధిలో గంజాయి విక్రయిస్తున్న నిందితులను ములకలచెరువు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశులు తన సిబ్బందితో దాడులు జరిపి పెద్దతిప్ప సముద్రం భారత పెట్రోల్ బంకు సమీపంలో బుధవారం సాయంత్రం గంజాయి అమ్ముతున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. ముద్దాయిల పేర్లు రాజోల హరినాథ్, వయసు 29 సంవత్సరాలు, కె మహమ్మద్ ఫరూక్, వయసు 19 సంవత్సరాలు. అరెస్టు చేసి వారి వద్ద నుండి 2 కేజీల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనం, 330 రూపాయలు నగదు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు సీఐ వెంకటేశులు తెలిపారు. ఈ దాడుల్లో ఎస్ఐలు హరిహర ప్రసాద్, నరసింహుడు మరియు సిబ్బంది మహేష్, బావా జాన్, సిరాజ్, మురళి, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మండలాల్లో అంతా గంజాయి తాగి పిల్లల యొక్క భవిష్యత్తు పాడైపోతుందనే ఉద్దేశంతో దాని మీద స్పెషల్గా రైడ్ చేసి వీళ్ళందరినీ చాలా ఒక 20 టు 25 దాకా మంది పిల్లవాళ్ళందరినీ, తాగే వాళ్ళని, అడిక్ట్ అయిన వాళ్ళని తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని 15 మెంబర్స్ని డీ అడిక్ట్ చేసి మన దగ్గర తంబళ్ళపల్లి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించింది మన మండలాల్లో పెద్ద తిప్ప సముద్రం, అదేవిధంగా ములకలచెరువు, తంబళ్ళపల్లి, పెద్దమాండ్యం ఈ మండలాల్లో ఏ విధంగా వండుకోకుండా చూసుకోవడం కోసం మనము చేసిన స్పెషల్ రైడ్స్లో 7 మంది ముద్దాయిలు మనకి దొరికారు. ఆ వాళ్ళ 7 మంది ముద్దాయిల్లోనూ వాళ్ళలో ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఒక అతను జువెనైల్, అతను జువెనైల్ని కూడా తిరుపతి జువెనైల్ కోర్టుకి పంపిస్తున్నాము. వీళ్ళందరినీ పట్టుకొని బాగా కౌన్సిలింగ్ చేసి ఈ విధంగా గంజాయి మన ఏరియాలో ఎక్కడ ఉన్నా కూడా వాటిపైన తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. దీంట్లో ఏ ఇన్ఫర్మేషన్లు వచ్చినా కూడా పత్రికా విలేకరులతో పూర్వకంగా అందరినీ కోరడం ఏమనగా, ఏ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చినా లేదా విలేజ్ల్లో ఏదైనా గాంజాయి తాగే వాళ్ళు ఉన్నా లేదా గాంజాయి తాగి వేరే ఎక్కడైనా అమ్మే వాళ్ళుగా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పోలీసు వాళ్ళకి తెలియజేసి మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you. ఎవరి పేర్లు? వాళ్ళిద్దరి పేర్లా? ఏం పేర్లు వాళ్ళు? ఇందులో అరెస్ట్ చేసిన వాళ్ళలో మొహమ్మద్ ఫరూక్ అనేవాడు మదనపల్లి అండ్ హరినాథ్ అనేవాడు, ఇద్దరిని అరెస్ట్ చేశాము. సంబంధించింది హరినాథ్. Okay, thank you. మా ఫోన్ నెంబర్ చెప్పాలా? మా.